మాచర్ల పట్టణంలో మాచర్ల మున్సిపల్ కార్మికుల్ని ఆరు మందిని తీసేసే దాని మీద అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అఖిలపక్ష సమావేశం పూర్తి నిర్ణయం ఏమిటంటే, ఎవరైతే పేదలు కార్మికులు ఉన్నారో వాళ్ళ పొట్టగొట్టడం మంచిది కాదనే ఉద్దేశంతో ఈరోజు అఖిలపక్షం తీర్మానం చేయడం జరిగింది. ఆ రోజు అఖిలపక్ష పార్టీలుగా ఈ చిన్న స్కూలు కాడ ధర్నా చేస్తుంటే ఇదే మాచర్ల ఇప్పుడున్న మాచర్ల శాసనసభ్యులు గారు ఆ అఖిలపక్ష సమావేశంలోకి వచ్చి, మాకు ఈ ఒక్కసారి కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే మీ మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచుతామనే వాగ్దానం చేసి ఉన్నారు. మేము జీతాలు పెరగడం తర్వాత విషయమయ్యా, ముందు ఉద్యోగ భద్రతలు కల్పించాలి అని అని చెప్పి ఆ రోజు పెద్ద లెంకల గారు కూడా ఎమ్మెల్యే గారిని కోరటం జరిగింది. తదుపరి ఎమ్మెల్యే గారు మేము వస్తే మీ ఉద్యోగ భద్రతకి హామీ నాది అని మాట ఇచ్చారు. కాకపోతే ఈసారికి మా కూటమి ప్రభుత్వాన్ని నన్ను గెలిపించండి అని చెప్పారు. అన్న మాట ప్రకారం ప్రతి ఒక్క కార్యకర్తలు కార్మికులు అందరూ కలిసి పనిచేసి ఇవాళ కూటమి ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. బ్రహ్మారెడ్డి గారు కూడా మన జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిచి ఉన్నారు. ఈరోజు ఆయన శాసనసభ్యులుకున్న ఈ హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీలో ఈ ఆరు మందిని తీసేయటం చాలా దారుణమైన విషయము. వాళ్ళు కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ ఈ పారిశుద్ధ కార్మికులు లేనిది కరోనా కష్టకాలంలో ఎంతో మంది చనిపోతుంటే అదిరిపోకుండా బెదిరిపోకుండా బయటికి వచ్చి సేవ చేసి ప్రాణాలు కాపాడిన ఘనత ఈ కార్మికులది. కాబట్టి వాళ్ళ కాలు గడిగి నెత్తి నీళ్లు చల్లుకోవాలని మన నరేంద్ర మోడీ గారు కూడా వాళ్ళ కాలు కడిగి నీళ్లు నెత్తిని చల్లుకున్నారు. అలాంటి పారిశుద్ధ్య కార్మికుల్ని ఇవాళ విధుల్లోంచి తొలగించడం చాలా దుర్మార్గమైన విషయము. దీన్ని మీరు పునరాలోచించి ఎమ్మెల్యే గారు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ చైర్మన్ గారు కానీ వెంటనే వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని అఖిలపక్ష తీర్మానంగా మేమంతా తీర్మానం చేయడం జరిగింది.